Welcome to H Today. ప్రభుత్వ వైద్య కళాశాల పీపీపీ విధానానికి వ్యతిరేకంగా వైసీపీ చేపట్టిన కోటి సంతకాల ఉద్యమం విజయవంతమైందని జడ్పీ చైర్మన్, వైసీపీ జిల్లా అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు తెలిపారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
చేస్తున్నాను. మీకు మీ అధికారులకి ప్రజాప్రతినిధులకి పూర్తిగా సమన్వయం లేదు, మీకు మీకు కట్ అయిపోయింది. దానికి కారణమే మీరు మాట్లాడుతున్న మాటలు. మీరు ఎంత వేగ్గా ఓ పార్షల్ రిమార్క్స్ చేశారు. మీరు ఒకటో జీతాలు పడుతున్నాయి, మీ గతంలో జీతాలు పడలేదు, మీ ఒకటో జీతాలు లాస్ట్కి వచ్చరికి మేము లాస్ట్ చివరిలోకి వచ్చారు, మేము ఇబ్బంది పడ్డామేమో, పడి ఉంటే పడి ఉంటామేమో, కానీ మీరు ఇంకా 18 నెలలు పూర్తిగా అవ్వలేదు ఇంకా. ఇక నేను చెప్పినవి నేను. ఇక రెండోది, ఇక మీరు ఇంకా ఇక అందుకే రాసుకో, ఆయన బ్రీఫింగ్ అంతా చేయించాను మొత్తం అంతా. ఇంకా ఆయన మూతది ఏం చెప్పారంటే, అగ్రికల్చర్కి వచ్చేసరికి మేము ధాన్యం ప్రొక్యూర్మెంట్ చేస్తున్నాము, చాలా బాగా చేస్తున్నాము అని చెప్పారు. ఇవాళ పత్రికల్లో చూశాను, ఒకసారి వారు కూడా చూడాలా ఇవాళ ఏ రకంగా రైతులు దోపిడీకి గురవుతున్నారు, ఇవాళ రైతులు ఎంత దోపిడీకి గురవుతున్నారు. ఇవాళ పత్రికల్లో ప్రధానమైన పత్రికలన్నీ కూడా ఇవాళ రైతులు మిల్లర్ల ద్వారా దోపిడీకి గురవుతున్నారు. మిల్లర్లు ఏమంటున్నారు, అసలు ఈ ధాన్యమే మేము తీసుకోవడానికి లేదండి, ఇంకా ఒత్తిడి చేస్తుంది కాబట్టి మేము తీసుకుంటున్నామండి, అసలు ఈ ధాన్యం అంతా కూడా 50% వచ్చి బ్రోకర్ అయిపోతున్నాయని చెప్తున్నారు. సో మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో రివ్యూ చేయండి, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ రివ్యూ చేయండి. ఇవాళ పత్రికలు ఏమొచ్చాయి? ఇవాళ ప్రధానమైన ఈనాడు పత్రికలు ఏమొచ్చింది? ఇవాళ 10 కేజీలు ఎక్సెస్గా మీరు ప్యాడీ తీసుకుంటున్నారని చెప్పి ఇవాళ వచ్చింది. మీరు ఎలా చెప్తారు, మీరు మేము వచ్చి చాలా బాగా చేస్తున్నాం, చాలా బాగా చేస్తున్నాం అని? మీరు దాన్ని ఖండించండి, కాదని చెప్పండి. రేపు వాళ్ళు రైతులతోనే చెప్పిస్తారు. చెప్పండి. వాళ్ళ పత్రికా సమావేశం పెట్టి ఇవాళ పత్రికల్లో వచ్చినవన్నీ పొరపాటు, తప్పు అని మీరు పత్రికా సమావేశం పెట్టి వాళ్ళు చెప్పండి, రేపు రైతులే వస్తారు. నెక్స్ట్ స్టెప్ అదే. ఇంక మన పత్రిక సమావేశం లేవు ఇంకా, మరి సమావేశం లేదు మరి ఇంకా చెప్తే ఎందుకు చెప్తున్నామంటే ఇది ఈ ప్రభుత్వం చేస్తున్న వారు మాట్లాడిన మాటలు. ఇక రెండోది, వారు వచ్చి ఈ ప్రాంతం ఏదో ఇండస్ట్రియల్గా అభివృద్ధి చెందిపోతుంది, ఈ ప్రాంతం అంతా చాలా బ్రహ్మాండమైన ఈ ప్రాంతం అంతా కూడా ఇండస్ట్రియలైజ్ చేసేస్తున్నాము అని వారు ఏవో 2-3 మాటలు చెప్పారు. సరే, దానికి చాలా సమయం ఉందని నేను దాని మీద ఇంకా ఎలాబరేట్గా పోవట్లేదు. కాకపోతే ఒక మాట మాత్రం చెప్తున్నాను. నేను ఏదైతే ముఖ్యమంత్రి గారు లేదా వారు తనయులు IT minister గారు నిన్న శంకుస్థాపన చేశారు, వాటిల్లో సగభాగం రియల్ ఎస్టేట్ సంస్థలు అవన్నీ, ముఖ్యంగా ప్రధానమైనది సత్వ. నేను కూడా చెప్పాను, సత్వా సంస్థ వచ్చి పూర్తిగా రియల్ ఎస్టేట్ సంస్థ. వాళ్ళు ఎక్కడా కూడా సాఫ్ట్వేర్ కంపెనీ పెడతామని చెప్పలే. మీరు వచ్చి వేల ఎకరాలు, వందల ఎకరాలు, వేల కోట్ల రూపాయలు ఉన్న వాల్యూ చేసే అమౌంట్స్ని ఇవాళ ధారాదత్తం చేసేస్తున్నారు. ఇవాళ మీరు తక్కువకే భూములు కట్టబెట్టి ఇవాళ చేస్తున్నారు. దీని మీద పూర్తిగా డీటెయిల్డ్గా మళ్ళీ మాట్లాడతాను. దీని మీద పర్టికులర్గా ఒక సబ్జెక్ట్ తీసుకొని అన్నింటినీ క్లబ్ చేయడానికి, ఎందుకంటే వారు ఏవో 2-3 పాయింట్లు చెప్పారు కాబట్టి ప్రధానంగా మెడికల్ మీద నేను చెప్పాను. రెండోది వచ్చి వారి శాలరీస్ గురించి చెప్తే పాపం శాలరీస్ గురించి కూడా వారికి తెలియజేస్తాను. అది నేనేమి వారికి ఏమి వారు 1వ తారీఖు అన్నారు కాబట్టి పడవలేదని చెప్తున్నాను. వారు కూడా మరి ఆ విషయం మరి ఆయన తెలియాలి కానీ మరి ఆయన పడింది మరి ఆయన పడిందేమో కానీ మరి ఆయన 1వ తారీఖు పడి మాకు జీతాలు చాలా రావాలి, మాకు లేవు, మాకు ఎప్పుడు పడతాయి కూడా తెలియదు, ఎప్పుడు మర్చిపోయాం మేము. ప్రజాప్రతినిధిగా మా సేవ మేము చేస్తూనే ఉన్నాం తప్ప మరి ఆయన పడింది లేదు నాకు తెలియదు. కానీ అందుకే ఆయన 1వ తారీఖు అన్నారు కాబట్టి ఇవన్నీ కూడా డీటెయిల్గా ఇస్తున్నాను. రెండోది వచ్చి ప్రొక్యూర్మెంట్ మీద ఆయన ఏదో చాలా బాగా చెప్తుంటే ఇవాళ ప్రధానంగా పత్రికలు వచ్చినవన్నీ కూడా వారే ఒకసారి రివ్యూ చేసుకొని దాని మీద వారు స్పందించాల. ఏంటి ఇవాళ పత్రికలు వస్తున్నవి, రైతులు తీసుకుంటుంది ఇంతంత అదనంగా రైతులు 10-15 కేజీలు వేగంగా డబల్ ఫిగర్కి వెళ్ళిపోయి సింగిల్ ఫిగర్ నుంచి ఆయన ఆధీనంలో ఆయన ఆధ్వర్యంలో డబల్ ఫిగర్స్కి వెళ్ళిపోయాయి కాబట్టి దాని మీద కూడా వారు చేయాలని. అలాగే మరొకసారి చివరిగా ముగించే ముందు కూడా నిన్నటి రోజున జరిగిన మా ఏదైతే కోటి సంతకాల ప్రజావైద్యం ప్రజల యొక్క నినాదంతో మేము చేసిన కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం కావడం మరి ముఖ్యంగా మా వైఎస్ఆర్పీటీ శ్రేణుల్లో కానీ పెద్ద ఉత్సాహాన్ని ఇచ్చింది. ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా ప్రజల నుంచి స్పందన వస్తుంది. ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏ విషయంలో కూడా మనం ఒక ప్రతిపక్ష పార్టీగా బాధ్యతగా మనం స్పందిస్తే ఖచ్చితంగా ప్రజల నుంచి మద్దతు దొరుకుతుందని చెప్పి మాకు బాగా దాన్ని ఉత్సాహాన్ని ఇచ్చింది. ఖచ్చితంగా ప్రత్యేకించి మా ఇన్ఛార్జీలందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకించి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
తీసుకున్న సంతకాలు కూడా పెట్టిన సంతకాలు కూడా చాలా మందికి అవగాహన లేదన్నారు.
అది అందుకే అన్నాను కదా, దానికి వారికి సమానం చెప్పను. వారు వేగ్గా చెప్పడం వేరు. వారు పర్టికులర్గా ఇదిగో పలానా దగ్గర నేను కావాలని లిస్ట్ ఇస్తాను, మేము ఏ గ్రామం నుంచి ఏ మండలం నుంచి ఏ నియోజకవర్గం ఎంత సేకరించామని.
అలా పెట్టలేదు అనలేదు, పెట్టిన వాళ్ళకి అవగాహన లేదు సబ్జెక్ట్ మీద.
అందుకే ఆయనకు అవగాహన లేదనేది ఇప్పుడు చెప్పాను చాలా క్లియర్గా, చాలా కేటగారికల్గా. అందుకే వారు ఇచ్చిన వివరణ మీద వారికి ఎంత అవగాహన ఉన్నదన్న దాని మీద నేను చెప్పాను. దాని మీద మీరే నిర్ణయించండి.
11 సీట్లు పడిపోయారు కాబట్టి ఉనికి కోసం ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా చేస్తున్న
అందుకే 23 సీట్లు పడిపోయినప్పుడు కూడా అదే మాట అన్నాను. ఇదే 175 23 కూడా పడిపోయారనే విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఇదే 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 రాష్ట్రంలో కొత్త రాష్ట్రంలో కొత్తగా ఏం కాదు.
అన్ని దొంగ సంతకాలు బలవంతంగా.
అందుకే అన్నాం కదా నేను చెప్పిన వారు ఆరోపణ చేసుకోవడం వారి ఇష్టం, దాని మీద నేను స్పందించను, మమ్మల్ని వారు వ్యక్తిగతంగా వారు ఏం